నా పేరు మహమ్మద్ అండి. మేము ఫ్రైడే ఇక్కడ ఆఫ్టర్నూన్ వరకు మేము ఇక్కడ వచ్చాము. Due to some critical condition ఉండే మా సిస్టర్కి. సో వేరే హాస్పిటల్స్లో పోయినాము, బట్ they వాళ్ళు మాకు తీసుకోనని చెప్పినారు. సో ఇక్కడ ప్రసిద్ధ హాస్పిటల్లో వాళ్ళు అలౌ చేసినారు ఫర్ ఫర్దర్ ట్రీట్మెంట్. క్రిటి పేషెంట్ కేసు ఏమో చాలా క్రిటికల్ ఉండే, బట్ ప్రసిద్ధ హాస్పిటల్లో ఫ్యాకల్టీ మొత్తం మాకు హెల్ప్ చేసినారు. ఎంత రిస్క్ ఉన్నా వాళ్ళు మేము సర్జరీ చేసి మేము మీకు అంతా మంచిగా చేసి చెప్తామని చెప్పినారు. మాకు ఆ రోజు ఫ్రైడే రోజు మాకు అంతా చెప్పిన తర్వాత మాకు కొన్ని ప్రొసీజర్ ఉండే సర్జరీ అండర్ గోయింగ్ కోసం. సో మేము ఒప్పుకున్నాము. వాళ్ళు ఏం చేసినారంటే మాకు చాలా రిస్క్ ఉంది, బట్ స్టిల్ మేము ఎలాగైనా పేషెంట్కి క్యూర్ చేస్తాము, సేఫ్ లైఫ్ సేవ్ చేస్తామని చెప్పినారు. సో మేమందరూ చెప్పిన కండిషన్ ప్రసిద్ధ హాస్పిటల్ వాళ్ళు మేము ఒప్పుకున్నాము. దాని తర్వాత ప్రొసీజర్ జరిగిందండి, సర్జరీ జరిగింది. సో డాక్టర్ హైమవతి చాలా అంటే చాలా మాకు చెప్పేసినారు. తను ఎంత హెల్ప్ చేసినా మన పేషెంట్ లైఫ్ సేవ్ చేయడానికి ఎంత క్రిటికల్ కండిషన్ ఉన్నా తను మాకు ప్యానిక్ అవ్వకుండా మాకు సిచ్యువేషన్ అండర్ కంట్రోల్ నేను చేసి మీకు ట్రీట్మెంట్ అంతా మంచిగా చేస్తామని మాట ఇచ్చినారు. ఆ పోస్ట్ సర్జరీ అంతా రికవరీ పేషెంట్ మేము ఫ్రైడే నుంచి ఇప్పటి వరకు ఉన్నాము. చూస్తే నైంటీ పర్సెంట్ మా పేషెంట్ కూడా చాలా రికవర్ అయింది. సో వాళ్ళు నెక్స్ట్ ప్రొసీజర్ ఏమున్నది వాళ్ళు మొత్తం చూసుకుంటారని ఇంకా చెప్పినారు. So my opinion is that కి if you want to proceed for any gynaec or any multi speciality మీరు ప్రసిద్ధ హాస్పిటల్కి విజిట్ చేయొచ్చు చేయొచ్చు. మీ ఫ్యాకల్టీ కూడా చాలా బాగుంది. And also nursing staff nursing staff also చాలా బాగా చూసుకుంటున్నారు పేషెంట్ని, ఇబ్బంది లేకుండా. వాళ్ళు ఏ మెడిసిన్ టైంకి టైం మెడిసిన్స్ ఇవ్వడము, వాళ్ళ ట్రీట్మెంట్ ఎంత మంచిగా ఇవ్వడం, మేడం కూడా టైం టు టైం వచ్చి చెక్ చేస్తున్నారు. So gynaec madam doctor Hemavathi for నేను ఫర్దర్గా రిఫర్ కూడా చేయాలనుకుంటే డాక్టర్ హేమవతి చాలా మంచి గైనకాలజిస్ట్. తను ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల తను ఇచ్చిన ట్రీట్మెంట్ కూడా చాలా బాగున్నది. మనకు ఏ ప్రాబ్లం లేకుండా తను ప్యానిక్ అవ్వకుండా పేషెంట్ని ఫస్ట్ ప్యానిక్ చేయకుండా తను మొత్తం ప్రొసీజర్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, ట్రీట్మెంట్ ఏం చేస్తున్నారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. పోస్ట్ ట్రీట్మెంట్ కూడా వాళ్ళు కేర్ ఎలా చేసుకోవాలి, మాకు ఎలా మనం క్యూర్ అవ్వడానికి ఎలా హెల్త్ కోసం కూడా చేసుకోవాలి, మొత్తం క్లియర్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. So I recommend Prasidh hospital is the best hospital for further if any treatment multi speciality కూడా ఉంది ఇక్కడ. Thank you Prasidh hospital. Rating కూడా నేను ఫైవ్ ఇస్తున్నాను ఇక్కడ ప్రసిద్ధ్ హాస్పిటల్కి. మీరు రివ్యూ కూడా చెక్ చేయొచ్చు గూగుల్లో, ప్రసిద్ధ్ హాస్పిటల్కి చాలా మంచి రేటింగ్స్ వస్తున్నాయి. సో నా రేటింగ్ వచ్చేసి ఫైవ్ ఇస్తున్నాను.